జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మానసిక పరిస్థితి మీద, ఆయన మెంటల్ కండిషన్ మీద సీరియస్గా అనుమానం వ్యక్తం చేస్తున్నారు భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసరావు గారు. ఆయన సీరియస్గా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆయన మానసిక పరిస్థితి బాగున్నట్లేదు, మెంటల్ కండిషన్ బాగోలేదు, ఇటువంటి వాళ్ళు కనుక ఇలా సమాజంలో తిరుగుతూ ఉంటే సమాజానికే ప్రమాదకరం. సో వైద్యం చేయిస్తే బెటర్, మానసిక పరిస్థితి బాగోలేని వాళ్ళను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది కదా అని. సో గ్రంథి శ్రీనివాస్ అలా కమెంట్ చేయడానికి కారణం నిన్న పవన్ కళ్యాణ్ తన మీద చేసిన వ్యాఖ్యలు. ఎవరో ఆయనకి ఇల్లు కట్టుకునే స్థలం అమ్ముతూ ఉంటే గ్రంథి శ్రీనివాస్ భయపెట్టి వాళ్ళను అమ్మిపియలేదా, వాళ్ళను ఈయనకు అమ్మకుండా చేశాడట. పవన్ కళ్యాణ్తో పాటు ఇంకో ఒక్కరైనా పవన్ కళ్యాణ్ లాగా చొక్కా విప్పి కొట్టడానికి సిద్ధంగా ఉండింటే గ్రంథి శ్రీనివాస్ని వెళ్ళి బొమ్మని కొట్టేసి ఆడిల్లు కట్టేసినట్టు. ఇప్పటికి చొక్కా విప్పి పవన్ కళ్యాణ్ లాగా కొట్లాడేవాడు ఒక్కడైనా రెడీ కుంపు ఫైట్ ఫస్ట్ అని చెప్పి కొట్లాడే వాళ్ళు ఒక్కరైనా ఉండి ఉండింటే కొట్టేసి ఇల్లు కట్టేసినంట. ఈ భీమవరం ఎమ్మెల్యే అనడమేమో కానీ ఆయన మెంటల్ కండిషన్ ఏంటి అని ఇటువంటి మాటలు అర్థమైంది లేదు. చొక్కా విప్పి కొట్టుకొని ఈయనకి ఇల్లు స్థలం అమ్మేది ఎవరు లేరాడా. దాని మీద ఈరోజు ఇప్పుడు తాజాగా మీడియా సమావేశం పెట్టిన ఈయన అంటున్నారు భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, నాకు 9 ఎకరాలు ఉంది ఈడ, దా ఒక ఎకరా కొనుక్కుందిరా, మరి పో పవన్ కళ్యాణ్. దానికి మళ్ళీ పులపర్తి రామాంజనేయులు టీడీపీ వాళ్ళని జనసేనలకు చేర్చుకొని వాళ్ళకి టికెట్ ఇచ్చి ఆ పని చేస్తున్నావు కదా, మళ్ళీ వాళ్ళకెందుకు రిక్వెస్ట్? ఆయన గ్రంథి శ్రీనివాస్ అమ్ముతాడంట, పోయి కొనుక్కో. మా ఇప్పుడు సొక్కా అయిపోయి కుంపు ఫైట్ చేసేదేమి ఉండదు కదా, వెళ్ళు మరి ఆయన దగ్గరికి వెళ్ళు కొనుక్కో అని. ప్రపంచ కుబేరులు 10 మంది భీమవరంలో ఉన్నారా, ఎవరు వాళ్ళు నాకు తెలియదు అంటున్నాడు ఆయన. నిన్న పవన్ కళ్యాణ్ అన్నాడు కదా, ప్రపంచ కుబేరులు ఇక్కడే ఉన్నారు, ప్రపంచంలో ఉన్న కుబేరులు అందరూ కనుక టాప్లో ఉన్న కుబేరులు అందరూ ఈడే భీమవరంలోనే ఉన్నారు. భీమవరంలో డబ్బున్న వాళ్ళు ఉంటారు. ఎప్పుడో స్వతంత్రం వచ్చిన ఫస్ట్లోనే ఇన్కమ్ ట్యాక్స్ సర్చేజ్ జరిగాయి, ఇంతవరకు ఓకే డబ్బున్న వాళ్ళు ఉంటారు. ప్రపంచంలో ఉన్న కుబేరులు అందరూ ఈడే ఉన్నారు, ఏమో నాకు తెలియదే అంటున్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చూస్తే పిచ్చి పట్టినట్లుంది. ఆ పిచ్చి నిజంగానే మెంటల్ వైద్యం చేయించాలి, ఆయన ఆరోగ్యాన్ని చూస్తే నిజంగానే నాకు జాలేస్తుందని. ఒక్కోసారి ఓ మాట మాట్లాడతారు, ఇప్పుడేమో నన్ను రౌడీ అంటాడు, నన్ను నేనంటే ద్వేషం అంటాడు, పోయిన నెల వచ్చినప్పుడేమో నాకేమో ఆయన అంటే ద్వేషం లేదంటాడు.
కనీసం ఒక పిల్లిని ఒక రూమ్లో వేసి కాసేపు కొడితే అది కానీ పులే తిరగబడుతుంది. 10 ఏళ్ళయింది చంద్రబాబు దగ్గర పిల్లిలా పడి ఉన్నాడు. వాళ్ళు ఇలా తల్లిని తిట్టినా పిల్లే, టికెట్లు తగ్గించినా పిల్లే, వీళ్ళ మనుషులను కొట్టినా పిల్లే, పిల్లి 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 పిల్లి. ఈ పిల్లి బతుకు ఎన్ని రోజులో తెలియదు. 10 ఏళ్ళ నుంచి పిల్లిలాగానే బతుకుతున్నావు కాళ్ళ దగ్గర అని చెప్పి గ్రంథి శ్రీనివాస్ గారు అయితే సీరియస్గానే పవన్ కళ్యాణ్ మానసిక పరిస్థితి పైన పాపం ఆందోళన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు.